హాయ్ అండి. వాళ్ళు ఈ చీరలో అయితే బ్లౌజ్ పీసు కొంచెం క్రాస్ ఎక్కువ వస్తుంది అని చెప్పానంటే, సరే చీరలో పీస్ అయినా మాకు హ్యాండ్స్కి పెట్టండి అని చెప్పని అన్నారు. అందుకని చీరలో క్రాస్ వచ్చిన పీస్నే నేను ఇలా బ్లౌజ్కి హ్యాండ్కి సెట్ చేసుకున్నాను అనమాట. కానీ బ్లౌజ్కి బ్యాక్ అలాగే ఫ్రంట్కి అయితే ఆ పీస్ సరిపోయింది. ఇది ఇంకా హ్యాండ్కి ఇలా పెట్టేసుకొని గమ్తో అయితే అతికిచ్చేసుకున్నాను. ఎంత మెత్తగా ఉందంటే కుట్టాలంటే చాలా కష్టంగా ఉంది, జారిపోతూ ఉంటుందన్నమాట. కానీ గమ్మేసి అతికించిన తర్వాత కొంచెం పర్లేదు, ఐరన్ అయితే చేసుకున్నాను. ఇలా మీకు కూడా బ్లౌజులు కుట్టేటప్పుడు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటే ఒకసారి కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ మీద కొంచెం గమ్ అయితే అతికిచ్చేసి తర్వాత బ్లౌజ్ పీస్ అయితే పెట్టేసేయండి. అప్పుడు నీట్గా చాలా ఈజీగా వస్తుంది, మనకు కుట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేను ఫస్ట్లో అయితే చాలా విసుగు పడేదాన్ని, తర్వాత ఇప్పుడు పిన్నులు పెట్టుకొని మళ్ళీ అవి తీసేసుకుంటూ అట్లా ఒక్కోసారి మిషన్ సూదులు కూడా ఇరిగిపోయాయి అనమాట. కానీ ఇప్పుడైతే అలా కాదు, గమ్తో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. మెయిన్ సిల్క్ వాటికైతే చాలా ఉపయోగం అనమాట.